Hi friends, this is Lakshmi Gontla. Welcome back to my channel. Summer వచ్చేసింది కదండి, ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. సో మనము వాటర్ వెజిటబుల్స్ డైట్లో తీసుకుంటే చాలా మంచిది. అందుకే వాటర్ వెజిటబుల్ అయిన సొరకాయతో సొరకాయ ఊతప్పం ఎలా తయారు చేయాలో ఈరోజు మనం చూద్దాము. ముందుగా ఒక సొరకాయను తీసుకొని ఇంత చిన్న సైజు ముక్క తీసి పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కప్పు తీసుకోవాలి. ఒక కప్పు తీసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ ముక్కలను వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు కొత్తిమీర తరుగును కూడా వేసుకొని మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అంతేకాకుండా ఒక చిన్న అల్లం ముక్క, వన్ ఇంచ్ అల్లం ముక్క వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అంతేకాకుండా రుచికి సరిపడా సాల్ట్ నేనైతే ఒక స్పూన్ తీసుకున్నాను, వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా వేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. పేస్ట్ బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇదే బౌల్లో వన్ కప్పు శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు సుజీ లేదా బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇందులోనే పావు కప్పు కరడు వేసుకోవాలి, పెరుగు వేసుకోవాలి. ఈ మూడు వేసుకున్న తర్వాత ఒక చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకున్న తర్వాత ఇందులోనే పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను వాము వేసుకోవాలి. వాము వేసుకున్న తర్వాత పిండి మొత్తము బాగా కలుపుకోవాలి. ఫస్ట్ మనము పేస్ట్ వేసుకున్నాం కదా, సొరకాయ పేస్టు, ఆ పేస్టు పిండి మొత్తం కలిసేటట్లు బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకోవడం వలన మనకి ఊతప్పము బాగా సాఫ్ట్గా వస్తుంది. ఈ పిండిలో మనము కొత్తిమీర, వెల్లుల్లి, అల్లము, జీలకర్ర అన్నీ వేసుకున్నాం కదా, హెల్త్కి చాలా మంచిది. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిండి కలిపిన తర్వాత దీనిపైన మూత ఉంచుకొని ఫిఫ్టీన్ మినిట్స్ నాననివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది కదా, మూత తీసి ఈ పిండిలో ఒక పావు స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఒక స్పూను నిమ్మకాయ రసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ పిండి గట్టిగా లేదా దోశ పిండిలాగా లూజ్గా ఉండకూడదు. మనకి ఊతప్పం వేసుకోవడానికి సరిపడా ఉండాలి. అంటే ఇడ్లీ పిండి ఎలా ఉంటుందో అలాగా కలుపుకుంటే సరిపోతుంది. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా హాఫ్ కప్పు వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి.
చూడండి, మనము గరిటెతో పిండి తీసుకున్నప్పుడు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఊతప్పానికి పిండి రెడీ చేసుకున్నాం కదా. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ప్యాన్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఈ ఊతప్పానికి ఆయిల్ ఎక్కువగా అవసరం లేదండి, కొద్దిగా ఆయిలే సరిపోతుంది. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కొద్దిగా నువ్వులు చల్లుకోవాలి. ఇలా నువ్వులు వేసుకున్న తర్వాత ఒక గరిటె నిండా పిండి తీసుకొని ప్యాన్ మీద ఇలా మందంగా వేసుకోవాలి. మనం ఊతప్పం ఎలాగా పోసుకుంటామో అలా మందంగా వేసుకొని దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత ఉంచుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కాలనివ్వాలి. కాలిన తర్వాత మళ్ళీ మూత తీసి ఊతప్పంని ఇటువైపుకి తిప్పుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, రోస్ట్గా వచ్చింది. ఈ ఊతప్పం పైన క్రిస్పీగా, అడుగున సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. రెండు వైపులా కాలిన తర్వాత ఈ ఊతప్పంని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా ఊతప్పంలాగా పోసుకోవాలి. ఫస్ట్ టైం ఆయిల్ అప్లై చేసుకున్నాం కదా, ఇంకా ఇప్పుడు అవసరం లేదండి. కొద్దిగా నువ్వులు వేసుకొని ఒక గరిటె నిండా పిండి తీసుకొని మందంగా ఊతప్పంలాగా ఇలా వేసుకొని మళ్ళీ కొద్దిగా పైన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మూత ఉంచుకొని కాలనివ్వాలి. సమ్మర్ వచ్చేసింది కదండి, ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. వాటర్ బాగా తాగుతున్నారా? వాటర్తో పాటు మజ్జిగ, కొబ్బరి నీళ్ళు కూడా తీసుకుంటే ఈ సమ్మర్లో హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఈ ఊతప్పం ఇటువైపు కాలింది కదా, మళ్ళీ ఇటువైపుకు తిప్పుకోవాలి. అలాగే ఇటువైపు కూడా కాలిన తర్వాత ఊతప్పంని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇందులో మనము అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ఇంగువ, వాము అన్నీ వేసుకున్నాం కదా, హెల్త్కు చాలా మంచిదండి. అదేవిధంగా టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఊతప్పంలాగా పోసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా టేస్టీ టేస్టీగా సొరకాయ ఊతప్పాలు రెడీ అయిపోయాయి. ఇవి ఉప్పు కారం వేసుకున్నాం కదా, ఇలాగే తినేయచ్చు, లేదంటే పల్లి చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.